ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
అవతార గరిష్ఠులైన శ్రీరామకృష్ణుల వారి దగ్గర చాలామంది ఎలా జీవించాలి అనే అంశాన్ని కనుక్కోవడానికి వచ్చేవారు. శ్రీరామకృష్ణుల వారు మనము ఉన్న ఈ సమయంలో, ఈ యుగంలో జీవితాన్ని ఎలా గడపాలి, ఎలా జీవిత పరమార్థాన్ని కనుక్కోవాలి అనే అంశం గురించి మార్గదర్శనం చేసేవారు. మనమందరికీ తెలిసినట్టు ఈ ప్రపంచంలో చాలా సమస్యలు ఉన్నాయి. అప్పుడప్పుడు ఏమనిపిస్తుందంటే అందరికన్నా ఎక్కువ సమస్యలు మనకే ఉన్నాయనిపిస్తుంది. ఒక సమస్య ఎదుర్కొన్న తర్వాత ఇంకో సమస్య, ఇంకో సమస్య పరిష్కారం చేసిన తర్వాత మరో మరొక సమస్య, ఇలా వస్తూనే ఉంటాయి. అయితే మార్గోపాయం ఏమిటి అని శ్రీరామకృష్ణుల వారిని అడిగినప్పుడు ఆయన మనకి ఎప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చేవారు. ఏమిటంటే, స్తంభాన్ని పట్టుకొని దాని చుట్టూ ఎంత వేగంగా గిరగిర తిరిగినా పిల్లలు ఎలా పడిపోకుండా ఉంటారో అట్లే భగవంతునిపై మనస్సు నిలిచి ఈ సంసార కర్తవ్యాలన్నీ అన్నిటినీ నిర్వర్తిస్తున్నప్పటికీ నీకు ఏ హాని వాటిల్లదు అంటారు. ఇది చాలా ముఖ్యమైన మాట అన్నమాట, ఉపదేశం. పిల్లలు స్తంభాన్ని పట్టుకొని దాని చుట్టూ గిరగిర తిరుగుతూ ఉంటారు. అంటే శ్రీరాములు వారు చెప్పేది ఏమిటంటే, ఇక్కడ ఈ ప్రపంచంలో మనం రకరకాలుగా తిరుగుతూ ఉంటాం. అయితే పిల్లలు స్తంభాన్ని పట్టుకున్నప్పుడు ఎంత తిరిగినా ఆ పడిపోయే ప్రమాదం లేదో, అలాగే మనము కూడా భగవంతుని పాదపద్మాలు పట్టుకుని ఈ ప్రపంచంలో మన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉంటే అప్పుడు మనకి పడిపోయే ప్రమాదం లేదు అని శ్రీరాములు వారు చెప్తారన్నమాట. ఆట ఆడుకుంటున్నప్పుడు స్తంభం చుట్ట గిరగిర తిరుగుతున్నప్పుడు పిల్లలకి ఒక అంశం తెలుసు. ఏమిటంటే, ఆ స్తంభాన్ని పట్టుకున్న ఆ పట్టు సడిలితే అప్పుడు వాళ్ళు పడిపోయే ప్రమాదం ఉంది అని. అందువలనే వాళ్ళు గట్టిగా పట్టుకుని తిరుగుతూ ఉంటారు.
అలాగే మనిషి కూడా, మానవుడు కూడా ఈ ప్రపంచంలో తన కర్తవ్యాలు నిర్ నిర్వహిస్తున్నప్పుడు భగవంతుణ్ణి ఎప్పుడూ మరచిపోకూడదు. భగవంతుణ్ణి స్మరిస్తూ భగవంతుడు మనకి తోడుగా ఉంటానే భావంతో తన కర్తవ్యాల్ని నిర్వర్తిస్తూ ఉండాలి. ఈ యొక్క శ్రద్ధ, ఈ యొక్క నమ్మకం, ఇది చాలా ముఖ్యం. ఈ నమ్మకము అంటే భగవంతుడు మనకి తోడుగా ఉంటాడు అనే నమ్మకం రావాలంటే భగవత్ స్మరణ, భగవత్ ప్రార్థన ఇవన్నీ చాలా అవసరము. నిన్నే శ్రీరామకృష్ణుల వారు స్తంభాన్ని పట్టుకోవడం అంటారు. అంటే ఏం చేయాలి? ఉదయము సాయంత్రము భగవత్ స్మరణ చేయడము, తర్వాత భగవంతుడి గురించి శాస్త్రాలు చదవడము, రామాయణ మహాభారత లాంటి భాగవత లాంటి శాస్త్ర గ్రంథాలు చదవడము, భగవద్గీత లాంటి శాస్త్రాలు చదవడము, సత్సంగం చేయడము, ఇలా చేస్తూ ఎలా భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండాలి, భగవంతుణ్ణి గట్టిగా పట్టుకొని ఉండాలి అనే అంశం శ్రీరామకృష్ణులు వారు చెప్తారన్నమాట. దాన్ని నేర్చుకోవాలి, దాన్ని పాటించాలి. పాటిస్తే మనసులో భగవంతుడి పట్ల ఒక శ్రద్ధ శ్రద్ధ ఏర్పడుతుంది. అంటే భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండడం అంటే ఆయన ఎప్పుడు తలుచుకుంటూ ఉండడం, అంటే భగవంతుడు మనకి తోడుగా ఉంటాడు అనే ఒక ఆ శ్రద్ధ కలిగి ఉండడం అన్నమాట. అప్పుడేమవుతుందంటే మనము ఈ ప్రపంచంలో కర్తవ్యాలన్నిటి చేస్తూ ఉన్నా సమస్యలు వస్తాయి. ఆ సమస్యానికి పరిష్కారాలు ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మనిషికి వచ్చే సమస్యలు నిజమైన సమస్య కాదు. నాకెవ్వరు తోడుగా లేరు, ఎవరు నన్ను ప్రేమించరు, ఇలాంటి రకరకాల భావాలు మనసులో వస్తూ ఉంటాయి. కనుక సైకాలజికలీ అంటే మానసికంగా మనిషి కృంగిపోతాడు. కనుక ఈ యొక్క సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఒకవేళ మనిషి భగవంతుడు నాకు తోడుగా ఉండాడు, భగవంతుడు నాకు ఒక మార్గాన్ని చూపిస్తాడు అనే ఒక ఆ భావంతో తన కర్తవ్యాలు నిర్వర్తిస్తూ తన ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు ఆ భగవత్ శక్తి అనేది ఆయన తోడుగా నిలబడుతుందన్నమాట. అందువలనే ఈ యొక్క శ్రీరామకృష్ణుల వారు చెప్పినట్టు భగవత్ స్మరణ చేయడము, భగవత్ ప్రార్థన చేయడము, భగవత్ సాధన చేయడం చాలా ముఖ్యం. అయితే ఒక ప్రశ్న మనకి రావచ్చు, ఏమిటంటే ఒక సందేహం రావచ్చు ఏమిటంటే, ఇప్పుడు నేను భగవత్ స్మరణ ఎప్పుడు చేస్తూ ఉంటే నా కర్తవ్యం ఎప్పుడు ఎప్పుడు చేస్తాను? అందుకే శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్తారంటే, ఒక చేతుల్లో భగవంతుని పాదపద్మాలు పట్టుకో. అంటే పిల్లలు స్తంభాన్ని పట్టుకున్నప్పుడు ఒక చేతుల్లో ఆ స్తంభాన్ని పట్టుకుని ఉంటారు. అలాగే మనకి కూడా శ్రీరామకృష్ణుల వారు ఒక చేతుల్లో భగవంతుని పాదపద్మాలు పట్టుకో, ఇంకా చేతుల్లో నీ కర్తవ్యాలన్నీ చేయి అంటారు. అంటే కర్తవ్యాలన్నీ మానకూడదు, చేస్తూ ఉండాలి, నిర్వర్తిస్తూ ఉండాలి.
ఆ దాంతోపాటు భగవత్ స్మరణ కూడా చేయాలన్నమాట. ఈ రెండు కలిసి ఉన్నప్పుడు అప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు దానికి మనం పరిష్కారం చేస్తాము. దాంతోపాటు చేయడానికి మానసికంగా శక్తి వస్తుంది. ఎందుకంటే మన లోపల ఒక శ్రద్ధ ఉంటుందన్నమాట. ఎంత కష్టం వచ్చినా నేను ప్రయత్నం చేస్తామండి, ఒకవేళ కాకపోతే ఆ దేవుడు చూసుకుంటాడు. అంటే నా ప్రయత్నం నేను చేస్తాను, తర్వాత ఆ దేవుడు చూసుకుంటాడు. ఈ యొక్క శ్రద్ధ ఆ వ్యక్తికి కలుగుతుందన్నమాట. అందువలనే ఈ జీవితంలో ఎలా మనకి వ్యావహారిక జీవితము, కుటుంబ జీవితము, సంసార జీవనం ఇది అవసరమో, అలాగే భగవత్ శ్రద్ధ కూడా కలిగి ఉండడం అంతే ముఖ్యం. అప్పుడే నిజంగా ఈ జీ ప్రపంచంలో మనం ఈ జీవిత పరమార్థాన్ని మనము కనుక్కోవచ్చు. ఈ అంశాన్ని శ్రీరామకృష్ణులు వారు చెప్తారు. అంటే జీవితంలో తన కర్తవ్యాలు నిర్వర్తించడం, దాంతోపాటు భగవత్ శ్రద్ధ కలిగి ఉండడం. భగవత్ శ్రద్ధ కలిగి ఉండడం అంటే రోజు భగవత్ స్మరణ చేయడము, తరువాత భగవద్భక్తుల్ని అంటే సాధు సత్సంగ సత్సాంగత్యం చేయడం, దాంతోపాటు రామాయణ భాగవత లాంటి శాస్త్ర గ్రంథాలు చదవడము, తరువాత భగవద్భక్తుల గురించి చదవడము, తరువాత భగవన్ నామగుణ కీర్తన ఎప్పుడు చేస్తూ ఉండడం. ఇలా చేస్తూ ఉన్నప్పుడు నిజంగా ఈ జీవితంలో ఆనందంగా మనం జీవించవచ్చు. ఎలా పిల్లలు స్తంభాన్ని పట్టుకుంటూ గిరగిర తిరుగుతూ ఉన్నప్పుడు ఆనందాన్ని పొందుతాడో, అలాగే భక్తులు కూడా ఎప్పుడైతే భగవంతుని గట్టిగా పట్టుకొని తమ కర్తవ్యాలు నిర్వర్తిస్తూ ఉంటారో అప్పుడు ఈ జీవితంలో ఆనందంగా జీవించవచ్చు.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు శ్రీ రామకృష్ణ ప్రభ, రామకృష్ణ మఠం, దోమలగూడ, హైదరాబాద్ ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.